మహికైతే మధుమిత భోజనం చేశాక వాళ్ళ ఇల్లు మొత్తం చూపిస్తూ ఉంటుంది. ఇదే మా దర్బార్లో ఉండి మేము నిర్ణయాలు తీసుకునే గది హాలు అని చెప్పేసి చెప్తూ ఉండేసరికి ఇక నవ్వుతూ ఉంటుంది నవ్వుతూ ఉంటాడు మహి మధుమిత మాటలకి. అక్కడే ఉన్న చిన్ని చిన్ని మధుమిత చిన్నప్పుడు ఫోటో అయితే మహి చూడకు చూడడు. ఇక మహి మధు అయితే అక్కడ ఉన్న ప్రతి వస్తువు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఇది అప్పటి కాలం నాటిది అని చెప్పేసి అలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నవ్వుకుంటూ ఉంటారు వాళ్ళిద్దరూ. ఇక అక్కడే ఉన్న పాత టీవీని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఇక చిన్ని మహి అయితే మహికైతే అలా ఫ్లో ఎక్స్ప్లెయిన్ చేసేసరికి ఆ గదిలో ఉన్న చిన్ని చిన్నప్పుడు ఫోటో అక్కడే ఉంటాయి. కానీ మహి వాటిని గమనించకుండా చిన్ని ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తుందో అదంతా వింటూ నవ్వుకుంటూ ఉంటాడు. ఇక చిన్ని ఫోటో పక్కలలో అయితే మహి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మధు అయితే అక్కడే ఉన్న వాళ్ళ వంటగదిని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇదే మా నల్ల భీమ పాకం చేసే వన్న పా పాకశాల అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేసేసరికి చిన్ని మహి అయితే అదేంటి ఇదేంటి అన్నీ అడుగుతూ ఉంటాడు. ఇక మహి మహికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ నవ్వుకుంటూ ఉంటుంది మధు. ఇదే మా ఎదురుగా ఉన్న పొలాలే మా మేము కూరగాయలు పండించే పొలాలు, అవి క్షేత్రాలు, వాటిలో మేము కూరగాయలు పండించి వ్యాపారం చేసుకుంటాం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక చిన్ని మధు అయితే తన రూమ్కి తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇదే నాదే ఇది నా రూమ్ అని చెప్పేసి అనేసరికి మధు అయితే లోపలికి వచ్చి సో నైస్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. అక్కడ ఉన్న చిన్ని ఫొటోస్ని అయితే మహి గమనించకుండా మధుమిత వైపే చూస్తూ ఉంటాడు. ఇక మధుమిత అయితే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఇక మధు మధు అలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే మహి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక మధు హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుకుంటూ ఉంటాడు. ఇక మధుమితకి నామకరణం చేసిన ఫోటో అన్నీ అక్కడ ఉంటాయి. అయినా మధు మహి అవి గమనించకుండా మధు చెప్పిన వల్లే వింటూ ఉంటాడు. ఇక చాలా దినగా నవ్వుకుంటూ ఉంటాడు. ఇక చిన్నికి మహి చిన్నప్పుడు ఇచ్చిన గిఫ్ట్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ గిఫ్ట్లు ఆ గిఫ్ట్లు కనబడకుండా కర్టన్ అప్పుడే గాలికి వచ్చి ఎగిరి అవి కప్పేస్తూ ఉంటుంది. ఇక మధు మధు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ గిఫ్ట్ పక్కన ఉన్న ఫోటోని తీసి ఇది మీ ఇద్దరు ఫోటో అని చెప్పేసి చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న కీ చైన్ అవన్నీ చూసి మహి అయితే చూడకుండా మధు ఫోటో అక్కడ పెట్టేస్తూ ఉంటాడు. పెట్టేసి సరే మధు చాలా బాగుంది నీ రూమ్ అని అనేసరికి కదా నా రూమ్ నాకు చాలా ఇష్టం అని చెప్పేసి మధు అయితే మహితో చెప్తూ ఉంటుంది.